కామారెడ్డి జిల్లా బాన్సువాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో దంత వైద్యుడి నిర్లక్ష్యం బయటపడింది. దౌడ పంటి నొప్పితో రజాక్ అనేటువంటి వ్యక్తి ఆసుపత్రికి వెళ్లారు. ఇక వైద్యుడు దేవీ సింగ్ అనస్థీషియా ఇంజెక్షన్ ఇచ్చి నొప్పి ఉన్నటువంటి పంటికి బదులుగా మరో పంటిని తొలగించారు. మత్తు తగ్గిన తర్వాత నొప్పి అలాగే ఉండడంతో గమనించినటువంటి బాధితుడు ఈ విషయాన్ని తెలుసుకొని షాక్ అయ్యారు. దీంతో బాధిత కుటుంబం సూపరింటెండెంట్ విజయలక్ష్మికి ఫిర్యాదు చేశారు.
दिया तो हिल रहा था, तो जो दांत हिल रहा था वो ऐसा करके जो पंचिंग होने अभी नीचे पड़ गया। इतना
రాజాడు
पूरा खराब हो गई ना, फिर पूरा क्या करते हैं?
సార్ ఇది ఉందా అంటే సరే సరే ఇంజక్షన్ ఇచ్చేసాడు. ఇచ్చేసి ఇంజక్షన్ అది ఇచ్చేస్తారు కదా, ఇచ్చినాక అది ఏం చేస్తున్నారో ఏం చేయమన్నది వెళ్తానా కానీ మనం
చూడలేదు వాళ్ళు.
తెలియదు.
తెలియదు కదా అని కూర్చున్నాం.
సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత అది
సాయంత్రం దాకా అది ఇట్లానే ఉంది. అది తగ్గిన తర్వాత
వాటర్ పెట్టారు.
వాటర్ పెట్టినారు.
పెట్టేసినారు. తర్వాత నా పేరు ఎస్కే రజా, బాన్సువాడ ఏరియా హాస్పిటల్కి నేను 9 తారీఖు వచ్చిన తర్వాత సార్ ఏమో చూసి ఇట్లా పళ్ళు ఊగుతుంది సార్ అని చూపిస్తే సార్ అన్నాడు 10 గంటల రేపు 10 తారీఖు రా బాబు, 9:30, 9:30కు వచ్చాయంటే నేను వచ్చిన తర్వాత నాకు తీసుకుపోయి ఇట్లా మత్తు ఇంజక్షన్ ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత నాకు నొప్పి ఏమో తెలియదు, అది ఒక్కటి తీసేది ఒక్కటి తీసేసిండు. సాయంత్రం 5 గంటలకు ఇలా నొప్పి ఇది అయితే నేను ఇలా దూది పెట్టేసిండు. తీసి చూసిందాకంటే అది ఏది ఊపుతుందో అది తీయలేదు, వేరే తీసేసిండ్రు. మేము గరీబోళం ఉండి ఇట్లా చేస్తే ఎట్లా చేయాలా, మా బతుకు ఇప్పుడు అన్నం తినని కూడా రాకొచ్చింది, అంత నొప్పి అవుతుంది నాకు, ఏం చేయాలా అసలు నాకు అర్థం కాకొచ్చింది.
మళ్ళీ.
డాక్టర్లు ఇట్లా చేస్తే ఇట్లా ప్రైవేట్ హాస్పిటల్కి పోమంటే పోలేక మేము గవర్నమెంట్కి వచ్చినాం. అసలు ఇట్లా చేస్తే మేము ఎక్కడికి పోవాలా, ఏం చేసుకోవాలి? ఇప్పుడైతే మేము వచ్చినాము, నా ఒక్కటి తీసేది ఒక్కటి తీసేసిండు. ఏరియా హాస్పిటల్ బాన్సువాడ ఇంత పెద్ద హాస్పిటల్ ఉంది, ఇంత మంచిగా ఉన్న తర్వాత ఇట్లా చేస్తే ఎట్లా చేయాలా? ఇప్పుడు ఒక్క పండు తీసేది ఒక్కటి తీసేసిండు, నా బతుకు ఏం కావాలా? ఇప్పుడు మేడం కూడా నేను కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అంత చేసిన లాస్ట్ ఇక నాకు న్యాయం చేయకపోతే నేను కూడా పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చేస్తాను.